Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో జూలై ఐదవ తారీఖు jesta amavasya రానుంది. ఈ amavasya రోజున చేయకూడని పనులేంటి, చేయవలసిన పనులేమిటో ఈ రోజుటి వీడియోలో తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం jesta amavasya వేళ పూర్వీకులను స్మరించుకుంటూ కొన్ని పనులు చేయటం ద్వారా శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. ఈ సందర్భంగా ఈ పర్వదినాన ఏ ఏ పనులు చేస్తే విశేష ఫలితాలు వస్తాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం amavasya తిథి రోజున ఎలాంటి శుభకార్యాలను చేపట్టరు. ఎందుకంటే ఈ రోజున ఏ కొత్త పనిని ప్రారంభించినా ఫలితం ప్రతికూలంగా వచ్చే అవకాశం ఉంటుందని నమ్ముతారు. amavasya నాడే సూర్యుడు పూర్తిగా చంద్రుల్లో లీనమైపోతాడు. దీంతో amavasya వేళ రాత్రంతా చీకటిగా మారిపోతుంది. ఈ నెల జూలై ఐదవ తేదీన శుక్రవారం నాడు jesta amavasya వచ్చింది. ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు చేస్తారు. ఇలా చేయటం వల్ల తమ పూర్వీకులు కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారని చాలామంది విశ్వసిస్తారు. అంతేకాదు, ఈ amavasya రోజున కాలసర్పదోషం, పితృ amavasya దోషం నుంచి బయటపడేందుకు ఉత్తమమైన రోజుగా పరిగణిస్తారు. ఈ సందర్భంగా ఈసారి jesta amavasya శుభముహూర్తం, దీని ప్రాముఖ్యతతో పాటు ఈ పర్వదినాన ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో చివరి రోజున అంటే amavasya తిథి ఏర్పడనుంది. ఈ amavasya తిథి జూలై ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం నాలుగు గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ఈ ఏడాది జూలై ఐదున amavasya జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున ప్రవహించే నదిలో స్నానాలు చేయటం వల్ల మీ పాపాలన్నీ తొలగిపోయి పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. ఈరోజు చేయవలసిన పనులేమిటి? jesta amavasya నాడు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు, పేదలకు దాన ధర్మాలు చేయాలి. శనిదేవుడికి నల్ల నువ్వులు, ఆవాల నూనె, నీలిరంగు పుష్పాలు సమర్పించి యమదేవతను పూజించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు బట్టలు, ధాన్యం వంటి వస్తువులను దానం చెయ్యాలి. అంతేకాదు, ఏదైనా పిండిని లేదా పంచదారను దానం చేసినా కూడా మంచి ఫలితాలు వస్తాయని చాలామంది విశ్వసిస్తారు.
jesta amavasya వేళ ఉదయాన్నే మీకు సమీపంలో ఉన్న గుడికి వెళ్ళి నవగ్రహాల్లో ఉన్న శనిదేవుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. అదేవిధంగా శని సో అదేవిధంగా శని స్తోత్రం పఠించి నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. ఈ పరిహారాన్ని పాటించటం వల్ల శని దోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. సూర్యాస్తమయం తర్వాత శనిదేవుణ్ణి పూజించటాన్ని శుభ సమయంగా పరిగణిస్తారు. అలాగే అశ్వత్థ చెట్టు కింద ఆవాల నూనెతో దీపారాధన చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తారు. ఎందుకంటే తమ పూర్వీకులు ఆ చెట్టులో ఉంటారని చాలామంది నమ్ముతారు. అదేవిధంగా సాయంత్రం వేళ ఇంటికి దక్షిణం వైపున ఆవ నూనెతో దీపం వెలిగించాలి. jesta amavasya సమయంలో శనిదేవుడికి ఇష్టమైన నలుపు రంగు వస్తువులను దానం చేయటం వల్ల శని ప్రభావం నుంచి బయటపడవచ్చు. ఈ పర్వదినాన ఆంజనేయుడికి పూజ చేయటం ద్వారా శనిదేవుడు మీ జోలికి రాడు. ఎందుకంటే ఆంజనేయుడిని చూస్తే శనిదేవుడికి ఎంతో భయం ఉంటుంది. అందుకే హనుమంతుడి భక్తుల జోలికి శనిదేవుడు పొరపాటును కూడా వెళ్ళడు అని చాలామంది నమ్ముతారు. amavasya రోజున లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేయాలి. చెయ్యకూడని పనులు. jesta amavasya రోజున కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఈ పవిత్రమైన రోజున పొరపాటును కూడా పెద్దలను అవమానించటం వంటి పనులు చెయ్యకూడదు. ఈ రోజున మద్యం, మాంసం వంటి జోలికి వెళ్ళకూడదు. ఈరోజు ఎవరితోనూ వివాదాలు పెట్టుకోకూడదు. amavasya వేళ మీ ఇంటికి బిచ్చగాడు వస్తే తనకు ఏదో ఒకటి ఇచ్చి పంపాలి. అంతేకాదు, తనను ఒట్టి చేతులతో తిరిగి పంపకూడదని గుర్తుంచుకోండి. ఈరోజు ముఖ్యంగా గడ్డం తీసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, గోళ్ళు కత్తిరించుకోవటం వంటివి అస్సలు చేయరాదు. ఇలా చేస్తే దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది. అలాగే amavasya రోజు ఉదయం, సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల సమయంలో తలకు నూనె రాసుకోవటం మంచిది కాదు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.